తల్లిదండ్రులు భార్య తన యులాప్తులు బావ మరుదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైన తాను తర్లగవ తరారు యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక మియ్యలే చుట్టముల మీది భ్రమదీసి చూర సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబో మిమ్ము నమ్ముట సార్థకము భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దురితూర భూషణ వికాస తేజో విలాస నిన్ను నమ్ముకు నరజన్మకు సార్థకత